నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని చంద్రగిరి నియోజకవర్గంలో ఇంటింటికి ఓటు కోసం పంచిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి హైందవ ధర్మం గురించి మాట్లాడ్డాన్ని టీడీపీ రూరల్ అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి తప్పుపట్టారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ రావడానికి ఏంటంటే, నిన్నటి దినం చంద్రగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన మోహిత్ రెడ్డి గారు నిన్న దామినేటి చోట తెలుగుదేశం పార్టీ హైందవ ధర్మాన్ని నేలపాలు చేస్తూ ఉంది. చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాయన నాయకత్వం కింద ఈ విధంగా జరుగుతూ ఉంది. అన్ని చోట్ల మాఫియా విధంగా మాఫియా చేసే విధంగా దేవాలయాలని అన్నిటినీ పడగొడుతున్నారు అని చెప్పి మాట్లాడాడు. ఒక్క సంవత్సరానికే కూటమి పాలన పట్ల విసుగు చెంది ప్రజలు ఇప్పటికే విరక్తిగా ఉండారని ఆయన ఒక మాట మాట్లాడడం జరిగింది. అయ్యా మోహిత్ రెడ్డి గారిని మేము ఈ సందర్భంగా ఒక ప్రశ్న అడుగుతున్నాం. మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ పెంచినందుకు ఏమన్నా ప్రజలు బాధపడుతున్నారా? లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ రద్దు చేసిన దానికి ఏమన్నా ప్రజలు బాధపడుతున్నారా? స్కూల్ క్యాపిటేషన్ ఫీజులు ఇవన్నీ లోకేష్ వస్తానే మొత్తం టోటల్గా పూర్తి చేసినందుకు ప్రజలు ఏమైనా బాధపడుతున్నారా? మరి ఎందుకు బాధపడుతున్నారో అయితే మాకైతే అర్థం కావడంలే. ప్రజలు దేనికి బాధపడుతున్నారు? మహిళలకి ఏమన్నా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇచ్చిన దానికి దానికి ఏమన్నా ప్రజలు ఏమన్నా బాధపడుతున్నారా? ఎందుకు రెండు సిలిండర్లు ఎందుకు మాకు ఊరికే ఇచ్చినారో, డబ్బుకి ఇచ్చిన కూడా దానికి ప్రజలు ఏమైనా బాధపడుతున్నారా? మీరు ఇచ్చిన జగన్ మందు కాకుండా నేషనల్ బ్రాండ్స్ మంచి మందు ఇచ్చిన దానికి ఏమన్నా మందు కొట్టేవాళ్ళు తాగేవాళ్ళు ఏమన్నా బాధపడి మీకేమన్నా మోహిత్ రెడ్డి గారు ఈ విధంగా అన్యాయం జరిగిపోతుందని మీతో ఏమన్నా బాధపడి చెప్పినారా? మరి కూటమి పాలనలో శాంతి భద్రతలు కానీ మరి ఏ విధంగా ఎక్కడైనా పాడైపోయాయని బాధపడుతున్నారా? మరి is of doing బిజినెస్లో అతి తక్కువ ఒక సంవత్సరం కా వ్యవధిలోనే మళ్ళీ పంతొమ్మిది ఇరవై రెండో స్థానం నుంచి ఒకేసారి రెండో స్థానం వరకు ఎగబడడానికి అదేమన్నా మీరు అది తెలిసి ఏమన్నా బాధపడుతున్నారా? దేనికి పబ్లిక్ బాధపడుతున్నారు? పలానా దానికి బాధపడుతున్నారంటే బా ఓటు వేసినాం తెలుగుదేశానికి, ఈ విధంగా అన్యాయం జరిగిపోతుంది, మా ప్రజలకంతా ఇంత నష్టం జరిగిపోతుంది అంటే అదొక అర్థం ఉంది. ఎందుకు బాధపడుతున్నారు? మోహిత్ రెడ్డికి పాపం ఏ విధంగా నియోజకవర్గం ప్రజలందరూ వాళ్ళు ఏ విధంగా రిప్రజెంటేషన్ చేసి చెప్పినారో నాకైతే అర్థం కావడంలే. అయ్యా హైందవ ధర్మాన్ని గురించి మీరు మాట్లాడతారా?
అసలు మీకేమైనా సిగ్గుందా హైందవ ధర్మాన్ని గురించి మాట్లాడితే? నానిగారు ఎక్కడైనా సరే హైందవ దేవాలయాలు పడగొట్టమని ఏమన్నా చెప్పారా? మీరు వెంకటేశ్వర స్వామి లడ్డుల్ని ప్రసాదం పంచినట్టు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు చంద్రగిరి నియోజకవర్గం అంతా ప్రతి ఇంటి ప్రతి ఓటకు ఒక్కొక్క లడ్డు ఇచ్చేసి స్వామివారి పవిత్రమైన ప్రసాదాన్ని ఈదుల్లోకి తెచ్చి పుల్లారెడ్డి స్వీట్ మిఠాయి మాదిరి పంచింది మీరు. మీరు హైందవ ధర్మాన్ని గురించి మాట్లాడేదా? కొండ మీద మీరుండగానే, అంటే ఏ మతాల గురించి తెలుగుదేశం పార్టీ కించపరచాలని ఇక్కడ అనుకోవడం లేదు. హై హైందవ మతం అక్కడ కొండ మీద ఉండేటట్టుగా అంటే, హిందువుల పవిత్ర దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి అక్కడ ఉండేటట్టుగా అంటే, అక్కడ క్రిస్టియానిటీ మతాన్ని గురించి ప్రచారం చేసిన మీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ప్రచారం చేసిన సంగతి మీకు తెలుదా? మీరు బోర్డు మెంబర్గా అప్పుడు లేరా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు? అంటే వాళ్ళ నాన్నగారు అప్పుడు ఉన్నారు కదా. మరి హైందవ ధర్మం అప్పుడేమైనా మంట కలిసిపోలేదా? మరి గోదావరి జిల్లాల్లో రథాన్ని కాల్చేసి తగలబెట్టేసి విగ్రహాలన్నీ నరికేసినప్పుడు అప్పుడు హైందవ ధర్మం అంతా నాశనం అయిపోలేదా? ఇప్పుడు కొత్తగా హైందవ ధర్మం మీకు ఏం చేశారండి? మేము దామినేలు మేము ఎక్కడా చెప్పడం లేదా? ఏదైనా సరే దోషులు ఎవరైనా సరే దేవాలయాలను పడగొట్టిన ఏ దోషులనైనా సరే కఠినంగా శిక్షణ పంచి నానిగారే సీఐలకి డిఎస్పీలకి అందరికీ చెప్తున్నారు, ఎస్పీల కాడి నుంచి ఎవరినైనా సరే వదలనే వదలద్దు ఏ కేసులైనా సరే. మరి నిన్న దామినేటి దగ్గర ఏదో టెంపుల్ నాగాలమ్మ టెంపుల్ ధ్వంసం చేసినారని దాంట్లో నానిగారి అనుచరుల పాత్ర ఉంది, ఆయన కృష్ణమూర్తి నాయుడు, అవును తెలుగుదేశం పార్టీ నాయకుడే ఒకప్పుడు, మేము కాదనలేదా? మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ కృష్ణమూర్తి నాయుడిని సపోర్ట్ చేయలేదా? రామచంద్రారెడ్డి ఆయన ఆయన మధ్యలో గలాట వచ్చినప్పుడు అప్పుడు ఆడిపోయింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అప్పుడు కృష్ణమూర్తి నాయుడు గురించి? మేమేం దాన్ని సమర్థించడం లేదా? ఈరోజు కేసు పెట్టింటారు కృష్ణమూర్తి నాయుడు మీద కానీ వాళ్ళ మీద కానీ, మేమేం పెట్టదని ఎక్కడా చెప్పడం లేదా? మరి నాని గారి గురించి ఎందుకు చెప్తారు మీరు? మఠం భూములు కొట్టేసింది మీరు, మఠం భూములు కాంపౌండ్ వాళ్ళు కట్టే కడతా ఉండేది మీరు, మేము తుమ్మలగుంటలో మఠం భూములు అక్కడనే రూములు కడతాన్నారు మీరు. మీరు అసలు మఠం అంటే అది పవిత్రమైన హిందూ హిందూ మతానికి సంబంధించింది కదా? హతీరామ్ హతీరామ్జీ బాలాజీ భక్తుడు కాదా?